ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తే. భక్త మహాశయులందరికీ నమస్కారం. భాద్రపద మాస పౌర్ణమి సందర్భంగా గోష్పాద క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సుందరేశ్వర స్వామి దేవాలయంలో బాలా త్రిపుర సుందరి దేవికి సామంతి పూలతో అలంకారం అలం పూజ చేయడం జరిగింది. ఈ పూజలో భాగంగా సామూహిక కుంకుమ పూజలు, అలాగే లలితా సహస్ర పారాయణ, గణపతి నిమజ్జనం కూడా జరిగింది. ఇలా చేయడం వల్ల ఏంటయ్యా అంటే అందరికీ కూడా అనారోగ్యాలు పోయి, అలాగే తొమ్మిది రోజులు కూడా గణపతిని ఆరాధించడం వల్ల సంవత్సరం అంతా కూడా విఘ్నాలు లేకుండా, ఏ ఆటంకం లేకుండా ఇంట్లో అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా జరుగుతాయని చెప్పి చెప్పబడుతున్నాయి. అలాగే ఈ రోజు మనకి ఆ, పూజలో కూడా బ్రాహ్మణ ముత్తైదులు, ఊర్లో ఉన్న ముత్తైదులు అందరూ పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. గణపతి చతురావృత తర్పణం, గణిత సహస్రనామార్చన, అలాగే అష్టద్రవ్య సహిత లక్ష్మీ గణపతి, అలాగే విద్యా గణపతిగా పుస్తకాలు పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ పుస్తకాలు పనులు కూడా ఈ రోజు అందరికీ పంపిణీ చేయడం కూడా జరిగింది. అలాగే ఆఖరి రోజు ఆ, తొమ్మిదో రోజు సాయంత్రం ఇరవై ఒక్క రకాల స్వీట్లతో కూడా విశేషంగా నైవేద్యం చేపట్టడం జరిగింది. ఈ గణపతి నవరాత్రులు పూర్తి చేసుకున్న సమయంలో గణపతి నిమజ్జనోత్సవం కూడా జరిగింది ఈ రోజు. అనంతరం కూడా భక్తులందరికీ అన్న ప్రసాద వితరణ కూడా జరుగుతుంది.